ఈ కాలంలో మనం చాలా కష్టపడి సంపాదిస్తున్నాం తల్లిదండ్రులు అందరూ కలిసి. కానీ పిల్లలు వాటిని ఎలా చేస్తున్నారో తెలియట్లా. వాళ్ళ కోసం మనం నిద్ర మానుతున్నాం, ఆ ఆహారం మానుతున్నాం, టైంకి వాళ్ళని చూసుకోలేకపోతున్నాం, ఉద్యోగం కోసం పరిగెత్తుతున్నాం. చూసి వాళ్ళు పెద్ద పెద్ద స్కూల్లో జాయిన్ చేస్తూ, కాలేజీలో జాయిన్ చేస్తూ వాళ్ళ లైఫ్‌లో ఏదో ఒకటి సాధిస్తారని మనం నమ్మి నమ్ముతూ వాళ్ళని పంపిస్తున్నాం. కానీ పిల్లలు చూస్తుంటే వాళ్ళ లైఫ్ వెనక్కి తిరిగి చూస్తుంటే ఏముంటుంది ఎవరికి తెలియట్లా. రీల్స్, టిక్ టాక్స్ లేకపోతే యూట్యూబ్స్ ఇవన్నీ చేస్తున్నారు. కానీ నిజంగా మన పిల్లల్లో ఎంతమంది పిల్లలు నిజంగా చదువుతున్నారు? ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు డబ్బునే పిల్లల మీద ఇన్వెస్ట్‌మెంట్‌గా పెడుతున్నారు గానీ, ఎంతమంది తి- పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు? హోంవర్క్ చేపియటం, లేకపోతే రావటం. అంటే మన దగ్గర డబ్బిస్తే టీచర్ వస్తుంది, డబ్బిస్తే స్కూల్ వస్తుంది, డబ్బిస్తే కాలేజ్ వస్తే, డబ్బిస్తే ట్యూ- ట్యూషన్స్ వస్తాయి. ఇవన్నీ మనం డబ్బుతోనే కొంటున్నాం. కానీ మనకంటే ర్యాపిడో లేకపోతే ఓలా, జొమాటో, స్విగ్గీ ఇలాంటి ఎన్నో మనం తయారు చేసుకో ఉన్నాయి. అవన్నీ మన ఇంటికి పిలిపిస్తున్నాం. కానీ నిజంగా మన ప్రేమ పిల్లల దగ్గరికి చేరుతుందా? ప్రేమ పిల్లల దగ్గర ఉంటుందా? ఈరోజు మన ప్రేమ వాళ్ళకి దక్కకుండా ఎన్ని రకాలుగా వాళ్ళు తప్పుదారి పడుతున్నారు చెప్పిన స్నేహితుల వల్ల. మంచి స్నేహితుడా చెడ్డ స్నేహితుడా తెలియదు. అండ్ ఇంకోటి యవ్వన ప్రాయం, మళ్ళీ వాళ్ళు ఉండే తిరుగుళ్ళు, చూసే చూపులు, మాట్లాడే మాటలు, ఎలాంటి పరిస్థితులు, అమ్మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా, అమ్మా ఇక్కడికి వెళ్తున్నా అని కనుక్కుంటున్నారు. కానీ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చే అని మనం అడుగుతున్నాం. ఏమనంటే మోడర్న్ లైఫ్, మోడర్న్ వరల్డ్ అన్నాం. మన మోడర్న్ వరల్డ్ పిల్లల్ని బాగు చేస్తుందా చెడగొడుతుందా? దీనికన్నా చూసుకుంటే ఎయిటీస్ నైంటీస్ పేరెంట్స్ ఉంటారు చూసారా, వాళ్ళే క్రమశిక్షణతో పెంచి అరుస్తారు, కొట్టారు. ఈ రోజు మనం ఇలా ఉన్నాము, మన తల్లిదండ్రులు మంచి స్థాయిలో క్రమశిక్షణతో పెరిగి ఈ రోజు మంచి పేరు సొసైటీలో మంచి పేరు ఉంది అంటే ఎవరి వల్ల? ఆ రోజు తల్లిదండ్రులు మనం పెట్టిన క్రమశిక్షణ వల్ల, డిసిప్లిన్ వల్ల. వాళ్ళు బాధపడ్డా, కొట్టినా, అరిచినా పంపించి ఈరోజు వాళ్ళని క్రమశిక్షణలో పెట్టారు. కానీ ఈరోజు మన పిల్లల్ని మనం క్రమశిక్షణలో పెట్టడం కాదు, పిల్లల్ని మనల్ని పెడుతున్నారు క్రమశిక్షణలో, భయపెడుతున్నారు. ఏమనంటే నీకేం తెలీదు, జెన్జీ కిడ్స్ నీకేం తెలీదు. వాళ్ళకి మనకేం తెలియదని వాళ్ళు చెప్తున్నా కానీ నిజంగా వాళ్ళకి జీవితం తెలియదు. వాళ్ళకి ప్రస్తుతం పరిస్థితులు తెలుసు, ఎంజాయ్ చేయడం తెలుసు. ఎంతమంది దాదాపు ninety five to ninety six percent of the children, youth అందరు ఏమవుతున్నారు చెప్పండి, చెడిపోతున్నారు. ఆ త్రీ టు ఫోర్ పర్సెంట్ మాత్రమే బాగుపడుతున్నారు. కానీ ఆ త్రీ టు ఫోర్ పర్సెంట్ బాగుపడిన వాళ్ళ కింద వీళ్ళు బాగులేని వాళ్ళు చేస్తున్నారు. ఏమనంటే సినిమాల ప్రభావం, ఆ ప్రభావం చూడటం తప్పు లేదు, కానీ ప్రభావం మన మీద పడి మన జీవితాలు నాశనం కాకుండా మనల్ని పెంచే తల్లిదండ్రుల జీవితాల నాశనాలు, వాళ్ళ జీవితాల నాశనాలు. ఎంతో మంది మన చుట్టూ మనం నమ్ముకొని మన భవిష్యత్తు కోసం నిలబడి మన కుటుంబాన్ని మనం రోడ్డు మీద పడేస్తున్నాం. ఇలాంటి జీవితాలు నిజంగా మనం జీవిస్తున్నామా? ఒకవేళ అలా జీవించేటట్టు ఈరోజు అలాంటి జీవితం మనం జీవించకూడదు కూడా. ఇంకా చెప్పనా, మనల్ని కష్టపడి పెంచింది మన సంతోషంగా బతకాలని, అలాగే ఆ సంతోషాన్ని మన కుటుంబానికి పంచాలని. ఈరోజు ఆ సంతోషం కుటుంబంతో ఉంటుందా, లేకపోతే కొంతకాలంలో ఆరిపోతుందా? చనిపోతున్నారు ఎంతోమంది.